రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్నో అరుదైన ఘట్టాలు చోటు చేసుకున్నాయి. ఎన్నికల బరిలో బంధువులు, ఒకే కుటుంబానికి చెందిన వారు తలపడుతుంటారు. ఈ తరుణంలో పోటీని ప్రజలు ఆసక్తిగా గమనిస్తుంటారు. ఈసారి ఎన్నికల్లో ఓ ఆసక్తికరమైన అంశం చోటు చేసుకుంది. ఎన్నికల బరిలో ఎందరో ప్రముఖులు తలపడుతుంటారు. ఈ కోవకే చెందిన విచిత్రమైన విషయాన్ని మరొకసారి చూద్దాం. ముఖ్యమంత్రుల తనయులు కూడా ఈ పోటీలో ఉండడం గమనార్హం. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ వ్యవస్థాపకులు అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల అసెంబ్లీ స్థానం నుంచి పోటీలో ఉన్నారు. అలాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల కడప ఎంపీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ పడుతున్నారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ ఎన్టీ రామారావు కుమారుడు నందమూరి బాలకృష్ణ హిందూపురం అసెంబ్లీ స్థానంలో టీడీపీ తరఫున పోటీ పడుతున్నారు. ఎన్టీ రామారావు కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి రాజమండ్రి లోక్సభ స్థానంలో బీజేపీ తరఫున పోటీ పడుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుమారుడు నారా లోకేష్ మంగళగిరి అసెంబ్లీ స్థానం నుంచి టీడీపీ తరఫున బరిలో ఉన్నారు. మరో మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు కుమారుడు నాదెండ్ల మనోహర్ తెనాలి స్థానం నుంచి జనసేన తరఫున పోటీలో ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి తనయుడు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి కూడా ఈ ఎన్నికల్లో డోన్ స్థానం నుంచి టీడీపీ తరఫున పోటీ పడుతున్నారు. మరో మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీలో ఉన్నారు. దీంతో ఈ ఎన్నికలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈసారి ఎవరు గెలుపు బాటలో ఉండబోతున్నారో అని ప్రజలు ఆసక్తిగా జూన్ నాలుగో తేదీ కోసం ఎదురు చూస్తున్నారు.